Hi friends, welcome to my channel Angels world. ఈరోజు ఒక చిన్న టిప్ చెప్తానమాట. ఈ ఎండాకాలంలో బాడీకి హీట్ అవ్వకుండా చలువ చేయడానికి ఒక చిన్న రెమెడీ. వాటికి జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ అంతే. వాటర్, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ వేస్తున్నాను. ఇవి ఒక ఓవర్ నైట్ మొత్తం సోక్ చేయాలన్నమాట. ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసి రేపు మార్నింగ్ చూద్దాము, మిగతాది చూపిస్తాను ఎట్లా అవుతుంది అనేది. ఓకేనా? ఇంకా దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ కావాలి, అదేంటి అనేది మార్నింగ్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీనిపైన క్లోజ్ చేసేద్దాము దీన్ని. Hi friends, good morning. నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చాను. చూద్దాం, మనం నైట్ సోక్ చేసి పెట్టిన సబ్జా సీడ్స్ ఇదిగో ఇట్లా అయినాయి అన్నమాట. వీటిలోకి ఇంకో ఇంకొకటి కలపాలి అని చెప్పా కదా, అదేంటి అనేది ఇప్పుడు చూపిస్తా. మన దగ్గర అవైలబుల్ ఉన్న ఫ్రూట్ అయితే తీసుకోవాలి. దాన్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నా దగ్గర ఇప్పుడు వాటర్ మిలన్ ఉండే, దాన్ని కట్ చేసాను అనమాట. ఇది ఇంట్లో మిక్స్ చేసుకోవాలి. మన దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే అది. నేను డైలీ ఒకటి తీసుకుంటాను అనమాట. డైలీ ఇదే తీసుకోను, ఏది ఉంటే అది. మ్యాంగో ఉన్నా సరే మ్యాంగో, ఇంకా యాపిల్, ఇట్లా ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్. మళ్ళీ డ్రే డైలీ కూడా ఇదే డ్రింక్ ఇదే ఫుడ్ అనేది ఉండదు, డైలీ ఒకటి ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి.